పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందుకే అన్నది నిజంగా ఇండస్ట్రీలో దేవుడు అంటే దేవుడే.
అవి ఎవరు పెట్టారండి కాలేజీలో ఆ పేరు దేవుడు అని అతనికి?
నేను మాత్రం పెట్టలేదు, కానీ ఎవరు పెట్టారో మరి చాలా ముందు చూపుతో పెట్టాడు అనిపించింది నాకు.
నిజంగా అంటే దేవుడు అన్న పేరు దేవుడే పెట్టాడేమో అనిపిస్తుంది. లేకపోతే అసలు అలాంటి ఆలోచన ఇప్పుడు ఏదో బొంగమూతనో ఏదో జడ్డివాడనో ఇలాంటివే పెడతారు, కానీ దేవుడు అని పెట్టడం ఏంటి సార్?
ఏదో అట్లాగే ఉంటాయి. అంటే తెల్లటి బట్టలు వేసుకొని చక్కగా అందంగా ఉండి వైట్ డ్రెస్ ఎక్కువ వేసేవాడు.
వైట్ డ్రెస్ వేసుకునేవారా?
మంచి జుట్టు, గిరిజాల జుట్టు చాలా బాగుండేది అప్పుడు. తర్వాత ఊడిపోయింది కానీ
అవును, మీ అందరికీ ఊడిపోయింది. అసలు అక్కడికి వెళ్ళింది రామారావుది ఎంత పెద్ద జుత్తు అండి.
అయింది బ్రహ్మాండమైంది.
నా నాగేశ్వరరావుది దొంగరాముడు సినిమాలో మంచి హెయిర్ స్టైల్, శోభన్ బాబు గారిది, మీ అందరిది. కానీ బట్ ఆ విగ్గులు,
విగ్గులు పెట్టేసి ఆ విగ్గులు ఆ విగ్గులు పెట్టంగానే ఏమవుతుందంటే లోపల చెమటలు పట్టేస్తాయి.
రిఫ్లెక్టర్స్.
ఆ చెమటలు పట్టేసి దానికి అట్లాగే ఉండేటప్పుడు ఊడిపోతూ ఉంటుంది.
తర్వాత ఇంకోటి, ఇప్పుడు కృష్ణ గారికి రామారావుకి మధ్యలో రిఫ్ట్ రావడం, వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఎవ్వడికి ఏమీ తెలియదు సార్. ఊరికి అవ్వాకులు చవ్వాకులు పేలుతారు సార్ బయట.
అంతే.
ఏమండి అసలు ఏం జరిగింది సార్ వాళ్ళిద్దరి మధ్యన?
అంటే యాక్చువల్గా నాకు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు నేను, ఎందుకంటే అదే జడ్జి అదే అదే ఇప్పుడు ఈయన కూడా సినిమా చేద్దామని అనుకున్నాడు.
బట్ కొంతవరకు మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది.
రామారావు గారు ఆయన అప్పటికి ఇంకా మొదలు పెట్టలేదు అనుకుంటా. ఆయన కూడా స్క్రిప్ట్ వర్కు స్క్రిప్ట్ వర్క్ ఇదంతా జరుగుతుంది.
లేదా ఆయన తర్జన్ భర్జన్ పడుతున్నాడని విన్నాను.
ఈ టైంలో ఇతను మొదలు పెట్టాడు. మొదలు పెట్టినప్పుడు ఆయన పౌరుషం వచ్చింది. ఏంటి పౌరాణిక క్యారెక్టర్ నేను చేయాలి కానీ కృష్ణ చేస్తే ఎవరు చూస్తారు అని చెప్పి ఈయన సైమల్టేనియస్గా మొదలుపెట్టి నెల రోజుల్లో సినిమా తీసేసి రిలీజ్ చేశాడు. ఆయన పెద్ద హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు సినిమా.
ఏది? దానవీర శూరకర్ణ. అవునండి, అవును.
అందులో నాలుగైదు క్యారెక్టర్లు చేసి ఆయన డైరెక్ట్ చేసి
అయ్యో బాబాయ్, అసలు అది చాలా భయంకరమైన ప్రయోగం సార్ అది దానవీర శూరకర్ణ. ఆయన కాబట్టి ఈయన ఈయనకి దేవుడు అని పేరు పెట్టారు.
అదే అదే
ఆయన పూర్తిగా పో దేవుడు అంతే, దైవాంశ సంభూతుడు, హండ్రెడ్ పర్సెంట్ దానిలో డౌట్ లేదు.
నిజంగా దేవుడు అయితే దైవాన్ని సంబంధం.
ఎవడు చేయగలడు అలాగా?
అందులో కృష్ణుడు వేసినా కృష్ణులాగా ఉంటాడు, దుర్యోధనుడు వేస్తే దుర్యోధనులాగానే ఉంటాడు, రావణాసురుడు ఇస్తే రావణాసురుడులాగానే ఉంటాడు.
ఏ బాబాయ్, మైండ్ బ్లోయింగ్. అంటే నార్మల్గా ఆయనకి దేవుడు అని పేరు పెట్టారండి మీ కాలేజీలో. బట్ ఎన్టీ రామారావు ప్రత్యక్షంగా దైవం దైవాంశ సంభూతుడండి.
నిజమైన ప్రత్యక్ష ప్రత్యక్ష దైవం. ఎందుకంటే ఆయన కృష్ణుడు గెటప్పు మాయాబజారులో చేసినప్పుడు ఇప్పుడు దీ ఇది వచ్చేది విజయ చిత్ర అని ఒక మ్యాగజైన్ వచ్చేది గుర్తుంది కదా, కలర్ ప్రింటింగ్.
అవునండి, అవును. ఎస్, మన రా అదొక్క మ్యాగజైనే రా.
అప్పట్లో కలర్ ప్రింటింగ్ ఉండేది కాదు, ఒక్క మ్యాగజైనే కలర్లో ఉండేది.
అవునండి,
దాంట్లో సెంటర్ స్ప్రెడ్లో రామారావు గారిది ఈ కృష్ణుడి గెటప్ వేశారు. అది చూసి అందరూ థ్రిల్ ఫీల్ అయిపోయి ఎవరికాళ్ళు దాన్ని జాగ్రత్తగా ఓపెన్ చేసి ఫ్రేములు కట్టుకొని ఇళ్లల్లో తగిలించుకునేవాళ్ళు కొంతమంది, దేవుడి గదిలో పెట్టుకునేవాళ్ళు కొంతమంది. ఇప్పటికే ఉన్నాయి కొన్ని ఇళ్లల్లో కృష్ణుడి గెటప్ ఆయన ఉన్నది.
అవునండి, అన్డౌటెడ్గా సార్, అన్డౌటెడ్గా. మొన్న ఎవరో వాళ్ళు లేనిపోని కాంట్రవర్సీ లేపి ఎన్టీ రామారావు విగ్రహం.
చెత్త
ఇప్పుడు చాలా చోట్ల అల్లూరి సీతారామరాజు విగ్రహాలు మీరు గమనించండి, కృష్ణ గారి లాగా ఉంటాయి.
అదే అంట,
ఆడు కూడా మనిషే కదండి, శిల్పి చెక్కేవాడు, ఆడికి ఒక ఆనికి కావాలి కదా ఎలాగని.
అంతే కదా.
దాని మీద అసలు అంత మొన్న దారుణంగా దారుణం.
చాలా తప్పు, దారుణం అండి. పాపం ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వాళ్ళు తీసుకొచ్చి బోల్డంత అమౌంట్ పెట్టి ఒక అద్భుతమైన ఇది చేయాలని, చాలా పెద్ద విగ్రహం అది.
అవును
అంత చేస్తే మన ఇండస్ట్రీ వాళ్ళు దానికి ఎదురు తిరిగి ఇది చేశారు. దీని వెనక అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఏంటంటే పొలిటికల్లో ఇది జరిగింది. ఈయన ఇది పెట్టేసేస్తే అజయ్ కుమార్ గారు కదా మినిస్టరు, ఈయన పేరు వచ్చేస్తుంది అని చెప్పి దాన్ని దెబ్బ కొట్టడం కోసం యాదవుల్లో ఉన్న ఆర్టిస్టులు వాళ్ళని వీళ్ళని కొంత ఇది చేసేసి వాళ్ళే డబ్బులు ఇచ్చి ఇది చేసి నేను పెట్టి చేశారు పొలిటికల్గా.
అవును జరిగిన మంత్రాంగం. ఓకే,
ఇప్పటివరకు రాలా. ఇక నిన్న ఏదో మాటల మీద ఆయనే ఫోన్ చేశారు, ఏమంటే ఏమైంది కేసు అంటే, అది ఇప్పుడప్పుడే తేలేటట్లేదండి, ఈ విగ్రహాన్ని అప్పుడు దాకా అట్లా ఉంచడం ఇష్టం లేదు, పక్కన ఎవరిదో ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ అతను కూడా ఇస్తున్నాడు, అక్కడ పెట్టేసి చేస్తున్నాం, తొందరలో దాన్ని స్టార్ట్ చేస్తాం, ప్రతిష్ఠ చేసేస్తాను చెప్పాడు.
ప్రతిష్ఠించేస్తాం చెప్పారండి. Okay, very good, very good. అంటే రా రామారావు గారితో పాటు ప్యారలల్గా నాకు రామనాయుడు గారు ఒకసారి నాతో అన్నారు సార్, ఎన్టీ రామారావు గారి మాస్ పాపులారిటీ, మాస్ బేస్ని అటాక్ చేసిన హీరో ఒకే ఒక్క హీరో కృష్ణ అని.
అవును, అంటే అతను కూడా మాస్ హీరో కదా, కృష్ణ గారు కూడా మాస్ హీరో.
మాస్ హీరో.
జేమ్స్ బాండ్ సినిమాలన్నా బాగా వచ్చినాయి, తర్వాత రామారావు ఆయన కలిసి చేసి ఈ బాగా వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అవును,
అంతే డైరెక్ట్గా వెళ్ళిపోయాడు.
అదే ఆ క్రేజ్ ఎక్కువ వచ్చిందండి ఆయన, డేరింగ్ అండ్ డాషింగ్ అన్న ఒక క్రేజ్.
క్రేజ్
కానీ వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య వచ్చిన రిఫ్ట్ ఎన్నాళ్ళు కంటిన్యూ అయింది సార్ అట్లా?
అది పెద్ద ఎక్కువ రోజులు ఏముంటుంది, తొందరగానే ఇది.
ఓకే, తొందరగా. అదే మన అల్లూరి సీతారామరాజు మళ్ళీ.
ఇప్పుడు అట్టాను కూడా నాగేశ్వరరావు గారికి అగెనెస్ట్గా కూడా చేశారు దేవదాసు.
అవును,
అందరం ఇండస్ట్రీలో చాలామంది అనుకున్నాం దేవదాసు ఫెయిల్ అయిపోతాడని. ఆ సినిమా కంటే ముందేమో పాత దేవదాసు రిలీజ్ చేశారు, అది హండ్రెడ్ డేస్ ఆడేసింది.
అది కూడా అంటే ఇప్పుడు మనం మాట్లాడితే ఏదో మన ఇండస్ట్రీలో వ్యవహారాలు కాబట్టి, కానీ అది కూడా ఏదో ఒక పాలిటిక్స్ చేసి దాని నాగేశ్వరరావు దేవదాస్ రిలీజ్ చేశారు కృష్ణ గారి మీద అని ఒక టాక్ నడిచింది సార్.
అది ఎవరో కొన్ని రైట్స్ తీసుకున్నారు, అది తీసుకొని చేశారు వాళ్ళు.
ఓకే,
వాళ్ళు కమర్షియల్గా ఆలోచించింది. కృష్ణ గారు అంటే కోపం కానీ ఇదే అని కాదు, ఈ గొడవలో అసలు నాగే దేవదాస్ అంటే నాగేశ్వరరావు గారే అనే కదా ఇండస్ట్రీలో.
అదే దీని మీద పడితే అది హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు అదర్ లాంగ్వేజెస్ దిలీప్ కుమార్ చేశారు, తమిళ్లో శివాజీ గారు చేశారు, అన్నీ అన్నీ ఫెయిల్ చేయరు అన్నాడు.
అందరూ చేశారు అన్ని లాంగ్వేజ్. బట్ దిలీప్ కుమారే నా Is best అని చెప్పి, దానికి తోడు ఘంటసాల గారి పాటలు, అజరామరమైన పాటలు అసలు దాంట్లో సావిత్రి గారు అసలు
is the best అని చెప్పి చేశాడు ఘంటసాల గారు. అవును, సావిత్రి గారు పైగా. సో అవన్నీ ఏంటంటే ఇది రిలీజ్ చేసుకుంటే మనకి డబ్బులు వస్తాయి అనుకున్నారు, రిలీజ్ చేశారు, బ్రహ్మాండంగా వచ్చింది కమర్షియల్.
అది కంప్లీట్ కమర్షియల్. అది నా పొలిటికల్.
అది కమర్షియల్ ఇదే తప్ప ఇందులో కృష్ణ గారి మీద ఎగెనెస్టా అది కాదు, లేరు అప్పుడు గుండె ఆపరేషన్ కోసం అమెరికాలో ఉన్నారు.
పైగా నాగేశ్వరరావు ఇండియాలో కూడా లేరంట కదండి, అమెరికాలో ఉన్నారు. ఆయన పర్మిషన్ తీసుకుని రిలీజ్ చేశారంటండి ఆ రోజున. అంటే ఇండస్ట్రీలో మాట్లాడుకునే మాటలు.
అవును,
తర్వాత ఇన్ జనరల్గా సార్ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ గారు ఇదంతా ఇదా ఇలా జరిగితే మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ నటుడుగానా, నిర్మాతగానా, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ రియల్టర్గానా, లేకపోతే రాజకీయాలు కాస్త పక్కన పెడదాం సార్, ఇందులో మీరు you're a very very highly successful person sir. అంటే ఫెయిల్యూర్స్ని దగ్గరికి రానివ్వని ఒక విజయవంతమైన వ్యక్తి మీరు. మీ మీ అంత ఒక విజయవంతమైన వ్యక్తి అంటే మీ తాలూకా క్రమశిక్షణ అనండి, పట్టుదల, దీక్ష ఏమైనా అనండి దాన్ని, but you're a successful man till this minute. కట్టి బట్ సినిమా ఇండస్ట్రీలో మీరు వెళ్ళిన తర్వాత ఎంతమందో మీ కళ్ళెదురుగుండా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు సార్. అంటే ఒక హర్నాథ్ రాజు గారు కానీ, ఒక రాజుబాబు కానీ,
అదే అన్న కొంత అయ్యే అయ్యే స్వయంకృత అపరాధాలు అంటారే. అంటే నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఎలా ఉండాలనేది కొంతమందిని చూసి నేర్చుకున్నాం, ఎలా ఉండకూడదు అనేది కూడా కొంతమందిని చూసి నేర్చుకున్నాం. అందుకని మీరు చూడండి, వాళ్ళ తర్వాత వచ్చిన హీరోలు ఎవడూ కూడా ఆ ఇదిలో ఎవడో చెట్టకొట్టుకోలే. ఎవడికాడ ఎలా చే సక్సెస్ఫుల్ అవ్వాలి, ఎలా సక్సెస్ తెచ్చుకోవాలి, ఆ వచ్చిన డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏం చేయాలి అనేది అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవరు పలానా వాడు చేతుల మూలంగా ఇటు బాడీ చేసుకున్నాడని ఒక్కడిని చూపించండి, ఎవరు లేడు,
ఒక్కళ్ళు లేరు. ఆ హర్నాథ్ గారు, రాజ్బాబు తర్వాత మనం ఇంకెవరు లేరు.
ఇంకెవరు లేరు.
వాళ్ళు వాళ్ళతో మీరు కలిసి ఏమైనా వర్క్ చేశారా సార్?
హర్నాథ్ గారితో చేయలేదు, రాజ్బాబుతో చాలా సినిమాలు చేశాం.
బట్ రాజ్బాబు కూడా అంత హైలీ సక్సెస్ఫుల్ పర్సన్, కారణం ఏంటి సార్ ఆయన అలాగా?
అంటే సొంత సినిమాలు తీయటం మొదలుపెట్టి కానించి, సొంత సినిమా అనేటప్పుడు హీరో క్యారెక్టర్ వేసి కూడా ఆయన మరి ఆ దానికి తగ్గట్టు సినిమాలో కొన్ని సక్సెస్ అయ్యాడు బాగానే.
ఎవరికి వారు ఏమన్నా తెలియదు సార్.
అది బాగా అది బాగా సక్సెస్ అయింది, వంద రోజులు కూడా ఆడింది అది, దాంట్లో కూడా నేను వేసాను.
అవును, మీరున్నారు అందులో.
అదే ఇప్పుడు చలం గారు కూడా కొన్నాళ్ళు సక్సెస్ఫుల్గా చేశాడు, ఆయన కూడా హీరోగా.
చలం గారు ఎగ్జాక్ట్, అవునండి.
అది ఆ టైపు పద్మనాభం గారు అదే అంటే ఇప్పుడు ఆ లిమిట్ దాటేసే పెద్ద పెద్ద డైలాగులు ఈ రామారావు లాగా నాగేశ్వరరావు లాగా చెప్తాను నేను అట్లాంటి క్యారెక్టర్ చేస్తారంటే అట్లా నప్పదు కదా.
పద్మనాభం, అదే వాళ్ళు ఏ క్యారెక్టర్లు చేస్తున్నారో ఆ క్యారెక్టర్లు ఇప్పుడు కాంతారావు గారు కూడా ఫర్ that matter ఆయన కూడా సినిమా,
ఆయన కూడా అంతే కదా, కాంతారావు అన్ని సినిమాలు హీరో చేసి కూడా ప్రొడ్యూసర్గా తీసి దెబ్బతినే ఆయన లాస్ట్లో వచ్చినప్పుడు డబ్బులు లేకుండా అయిపోయింది.
అవును, ఎవరో రజనీకాంత్ డబ్బులు పంపించారు.